న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయంలో ఒక మాట నాకు కనబడింది. ఆ మాటను ఒకసారి పరిశీలన చేద్దాం. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. గిద్యోను చిత్తమున ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకు ఎలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మును రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీయు ఏమాయెను? యెహోవా మమ్మును విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మును అప్పగించెనని అతనితో చెప్పెను. ఇది గిద్యోను అభిప్రాయమా లేకపోతే దేవుని యొక్క చిత్తం అంటారా? ఇది ఖచ్చితంగా గిద్యోను అనుకుంటున్న అభిప్రాయమే కదా. సరే, జాగ్రత్తగా వినండి. గిద్యోను ఒకరోజు వైన్ ప్రెస్ దగ్గర, అంటే ద్రాక్ష గానుగ దగ్గర గోధుమలను దుల్లగొడుతున్నాడు. అంటే గోధుమలను వాటి వెన్నుల నుంచి త్రుంచి ఆ గోధుమ గింజలు తీసుకుంటున్నాడు. ట్రషింగ్ the wheat ఇంగ్లీష్లో రాయబడిన మాట. He was threshing the wheat and a wine press. Wine press దగ్గర వాస్తవానికి ఏం చేస్తారు అంటే ద్రాక్ష పండ్లు తీసుకొచ్చి ఆ వైన్ ప్రెస్లో వేసి, ఆ గానుగలో వేసి త్రొక్కుతారు. అలా త్రొక్కడం వల్ల ఆ ద్రాక్ష రసము ఆ గానుగలో నుండి బయటికి రావడం ద్వారా దాన్ని పాత్రలో పట్టి ఆ తర్వాత వారికి కావలసినట్టుగా దాన్ని ఉపయోగిస్తారు. That's what that was suppose to be done. ఒక గానుగ దగ్గర చేయాల్సిన పని అది. అయితే గిద్యోను ఏం చేశాడంటే అతని దగ్గర ఉన్న గోధుమ వెన్నులను తీసుకొని వచ్చి ఆ వైన్ ప్రెస్ దగ్గర దాక్కొని ఆ వెనకాల వాటిని మెల్లగా దున్నగొడుతున్నాడు. A meal for him for the day. ఆ రోజు కోసం భోజనాన్ని సిద్ధపరచుకోవాలనే ఆలోచన అతనికి ఉంది. ఆ గానుగ చాటున ఎందుకు దాక్కున్నాడు అంటే అక్కడున్న పరిస్థితులు అలా ఉన్నాయి. ఇజ్రాయలైట్స్కి మిద్యానీయులు అనబడే శత్రువులు ఉన్నారు. వారు వాస్తవానికి బ్రదర్స్ లాంటి వాళ్ళే. ఎందుకోసమంటే ఇశ్రాయేలీయులు అంటే అబ్రహాము, అబ్రహాము తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత చెప్పండి యాకోబు, యాకోబు సంతానమే కదా ఇశ్రాయేలీయులు. మిద్యానీయులు ఎవరు అంటే అబ్రహాము శారమ్మ గారు చనిపోయిన తర్వాత మరొక ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు కెతూరా. కెతూరాకి ఆరుగురు పిల్లలు కలిగారు. ఆ పిల్లల్లో ఒకడి పేరు మిద్యాను. అక్కడి నుండి వచ్చిన వాళ్ళు మిద్యానీయులు. అంటే తండ్రి ఒక్కటే, తల్లులు వేరు. వీళ్ళిద్దరూ ఆల్మోస్ట్ బ్రదర్స్ లాంటి వాళ్ళే. But after few years these Midianites have become strongest enemies for Israelites.